అనకాపల్లి జిల్లా పరవాడ మండలం హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు వియ్యపు చిన్న అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బండారు అప్పలనాయుడు మరియు మాజీ జెడ్పీటీసీ సభ్యులు పైలా జగన్నాథరావు, ఎక్స్ ఎంపీపీ మాసవరపు అప్పలనాయుడు, జనసేన పార్టీ మండల ఇన్ఛార్జ్ పంచకర్ల ప్రసాద్ పాల్గొని ముందుగా నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనకాపల్లి పార్లమెంట్ ఉపాధ్యక్షులు బోండా సన్నీ దేముడు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రమేష్ బాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, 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 ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వాళ్ళు మొత్తం కవర్ చేయాలి. కవర్ చేయండి, కవర్ చేయండి.
అలాగే.
కవర్ చేయండి.
ఇక్కడ నిలబడకూడదు, ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోవాలి.